నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసికలందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం గంధజాత సుత్త అనే సుత్త గురించి తెలుసుకుందాం. గంధ అంటే సుగంధం, జాత అంటే పుట్టుక. మరి ఈ సుత్తాను ప్రారంభించబోయే ముందు త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాల తర్వాత మా బడా భంతేజీ ఆచార్య బుద్ధరక్షిత గారి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. అలాగే గురుభంతే అయినటువంటి కసబ్బంతే గారి పాదాలకు నమస్కరిస్తూ ప్రారంభిస్తున్నాను. భగవాన్ బుద్ధుడు వేసాలిలో ఉన్నప్పుడు ఆయన సహాయకుడైనటువంటి ఆనందభంతే భగవాన్ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి ఇలా పలుకుతాడు. భంతే, మూడు రకాలైన గంధాలు గాలికి అనుకూలమైన దిశలో, అంటే గాలి వీచే దిశలోనే వ్యాపిస్తాయి. ఇప్పుడు మనం ఏదైనా గంధం ఉందనుకోండి, సెంట్ లాంటిది, గాలి ఇటువైపు వెళ్తూ ఉంటే మనం ఆ దిశలో ఉన్నప్పుడే మనకి ఆ సువాసన అనేది తెలియవస్తుంది. అదే ఆనందవంతి చెప్తున్నాడు, గాలి వీచే దశలోనే వ్యాపిస్తాయి మూడు రకాలైనటువంటి గంధాలు, కానీ వ్యతిరేక దిశలో వ్యాపించవు. మరి ఏవా మూడు రకాలైనటువంటి గంధాలు? మొట్టమొదటిది మూలగంధ. మూల అంటే చెట్టు వేళ్ళు. కొన్ని రకాలైనటువంటి మొక్కల వేళ్ళు చాలా సుగంధాలను ఇస్తుంటాయి. ఉదాహరణకు వటివేరు అంటారు కదా, అవి చాలా సువాసననిచ్చేటువంటివి ఉంటాయి. అలానే సారగంధ రెండవది. సార అంటే చెట్టు యొక్క మధ్య భాగం, కాండం.
దీనికి ఉదాహరణ చందనం చెప్పుకోవచ్చు. చందనం అనేటువంటిది ఆ మధ్యలో ఉన్నటువంటి కాండం చాలా సువాసన ఇచ్చేటువంటిది. మూడోది పుప్ప గంధ. పుప్ప అంటే పుష్పం, పుష్పగంధం. ఇట్లా మూడు రకాలైనటువంటి గంధాలు ఉన్నాయి. మూలగంధ, సారగంధ, పుప్పగంధ. ఇవి కానీ గాలి ఎలా వీస్తుంటే ఆ దిశలోనే వ్యాపిస్తాయి. కానీ గాలి వీచే వ్యతిరేక దిశకు ఇవి వ్యాపించవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో గాలికి వ్యతిరేకంగాను అనుకూలంగాను రెండు విధాలుగా వ్యాపింపజేసేటువంటిది ఏదైనా సుగంధం ఉందా అని భగవాన్ బుద్ధుడిని ఆనంద భంతే ప్రశ్నిస్తాడు. అప్పుడు భగవాన్ బుద్ధుడు, ఉంది ఆనంద, ఇట్లా గాలికి వీచే దిశలోను గాలి వీచే దిశకు వ్యతిరేక దిశలోనూ కూడా వ్యాపించేటువంటి సుగంధం ఉంది. అయితే భంతే, ఏది ఆ సుగంధాన్ని కలిగించేది ఏది అని ఈయన అడుగుతాడనమాట. భగవాన్ బుద్ధుడు దీన్ని అవకాశంగా తీసుకుని ఆనంద భంతేకి ఒక చక్కని ధమ్మబోధ చెప్పినటువంటి సందర్భం ఇది. ఆనంద, ఒక గ్రామం కానీ పట్టణం కానీ స్త్రీ కానీ పురుషుడు కానీ బుద్ధుడికి, ధమ్మానికి, సంఘానికి శరణు పొందినటువంటి వాళ్ళు, అలాగే శీలవంతులు, మంచి నడవడిక కలిగినటువంటి వాళ్ళు. ఇక్కడ పంచశీల గురించి చెప్పుకోవాలి. పంచశీల గురించి మనం చాలా చాలాసార్లు చెప్పుకున్నాం. భగవాన్ బుద్ధుడి బోధనలో ఎక్కడైనా సరే చాలా చాలా చోట్ల కనిపించేటువంటిది ఈ పంచశీల. ఇన్ని చోట్ల కనిపిస్తుంది అంటే దాని ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకోవచ్చు. అది ఒక పునాది లాంటిది, మన ధార్మిక జీవనానికి పునాదే పంచశీల. ఇక్కడ 5 శీలాలు కలిగినటువంటి వాడు. ఏ ఏ 5 శీలాలు? మొదటిది ప్రాణులను చంపను అనేటువంటి నియమాన్ని తనంతట తానే ఏర్పరచుకున్నవాడు. దొంగతనం చెయ్యను అనేటువంటి నియమాన్ని తనంతట తాను ఏర్పరచుకున్న వాళ్ళు. తర్వాత అనైతిక సంబంధాలు పెట్టుకోను అని తనంతట తాను నియమాన్ని ఏర్పరచుకున్నవాళ్ళు. మరి అబద్ధాలు ఆడను అనేటువంటిది. అలానే ఐదవది మత్తు పదార్థాలు సేవించను అనేటువంటి నియమాలు ఏర్పరచుకున్న వాళ్ళు.
ఇక్కడ మనం బుద్ధుణ్ణి, ధమ్మాన్ని, సంఘాన్ని శరణ వెళ్ళడము అంటే మనం కార్యకారణ సంబంధాన్ని నమ్ముతున్నట్లు. కారణం లేకుండా ఏది జరగదు, ఎవరో వచ్చి మనల్ని శుద్ధం చేయరు, మనకు మనమే ప్రయత్నించి మనం మనమే పునీతులం అవ్వాలి అనేటువంటిది బుద్ధుడిని. మరి అతని బోధనే ధమ్మం. మరి దాన్ని పాటించినటువంటి స్త్రీ పురుషులు, అలాగే భిక్షు భిక్షుణీలు అందరూ కలిసి ఎవరైతే ఆర్య మార్గాన్ని పొందారో వాళ్ళే ఆర్య సంఘం. వాళ్ళని చూసి మనం ప్రేరణ పొందడానికి. కాబట్టి బుద్ధ ధమ్మ సంఘాచరణ వెళ్ళడము అంటే కార్యకారణ సంబంధాన్ని నమ్మడమే. తర్వాత ఈ పంచశీలను పాటించే వాళ్ళు, తర్వాత చక్కగా దానం చేసేటువంటి వాళ్ళు, వదులుకోవడంలో ఆనందాన్ని పొందేవాళ్ళు, ఇవ్వడంలో పంచుకోవడంలో కూడా ఆనందాన్ని పొందేవాళ్ళు. కుటుంబ సభ్యుల్లో కూడా తల్లి పిల్లలకి ఇవ్వడంలో ఆనందం పొందుతుంది, పంచుకోవడంలో ఆనందం పొందుతుంది. వాళ్ళకి అంత బాధ ఉండదు, ఇవ్వడంలో ఆనందమే ఉంటుంది పిల్లలకి ఇవ్వడం అలాగనమాట. సో ఇటువంటి వాళ్ళని శ్రమణులు లేక బ్రాహ్మణులు నలుదిక్కులా పొగుడుతారు. వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్తారో వాళ్ళు ఫలానా ఊరిలో, ఫలానా గ్రామంలో, పట్టణంలో ఈ పేరు గల ఉపాసక లేకపోతే ఉపాసకుడు ఉన్నారు, వీళ్ళు ఇలా బుద్ధ ధమ్మ సంఘానికి శరణు వెళ్తారు, అలానే పంచశీలాన్ని పాటిస్తారు, ఇవ్వడంలో ఆనందాన్ని పొందుతారు. ఇలా వీళ్ళు నాలుగు దిక్కుల్లో వ్యాపింపజేస్తారు. ఇంకా అంతేకాదు, దేవతలు అమనుష్యులు కూడా మెచ్చుకుంటారు. అంటే నాలుగు దిక్కులే కాకుండా ఇంకా పై దిక్కున కూడా అది అత్యున్నతమైన దేవతలు కూడా వాటిని గుర్తిస్తారు, ఓ ఫలానా వ్యక్తి శీలవంతుడు అని. కాబట్టి భగవాన్ బుద్ధుడు ఇలా ప్రశ్నను అడిగినప్పుడు ఈ రకంగా చెప్తున్నాడు అనమాట. పుష్పాలదైతే ఒక దిక్కునే వ్యాపిస్తుంది, గాలి ఎటుంటే అట్లా. కానీ శీలవంతుడైనటువంటి వ్యక్తి యొక్క పేరు ప్రతిష్టలు నలుదిక్కులా వ్యాపిస్తాయి, అలానే స్వర్గలోకం వరకు వ్యాపిస్తాయి, దేవతల వరకు కూడా ఇవి చేరుకుంటాయి అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. మరి ఒక ధమ్మపద గాథ వస్తుంది ఇక్కడ. ధమ్మపదలో కూడా ఇదే విషయం ఉంది, ఇదే గాథ ఉంది, ఈ అంగుత్తర నికాయలో కూడా ఉంది. భగవాన్ బుద్ధుడు ఎన్నిసార్లు ఈ శీలాన్ని గురించి చెప్పున్నాడు అంటే శీలగంధం అనుత్తరు అని అంటారు. అంటే సాటి లేనటువంటిది శీలగంధం. మీ పై పై అలంకారాలు కొంచెం సేపటికి ఇదైపోవచ్చు, కానీ ఎప్పుడైతే మనం శీలం అనేటువంటి గంధాన్ని మనం స్వీకరించామో అప్పుడు అది అపరిమితంగా వ్యాపిస్తూ ఉంటుంది. న పుప్పగంధో పటివాతమేతి. పుష్పగంధం వాత అంటే గాలికి ఎదురు వెళ్ళదు. న చందనం తగర మల్లిక, చందనం తగర మల్లిక కూడా వాటి సుగంధాలు కూడా వెళ్ళవు. సతంచ గంధో పటివాతమేతి. సతంచ, సత అంటే మంచివాళ్ళు, సాత్వికులైనటువంటి వాళ్ళు, వాళ్ళ గంధం ఆ గాలికి ఎదురుగా వెళ్తుంది. సబ్బ దిశ సప్పురిసో పవాయతి, అన్ని దిశలలో వ్యాపిస్తుంది. ఇది దాని ప్రాముఖ్యత చెప్పాడు. ఈ సుత్త ఇంతటితో సమాప్తం. మరి తిరిగి వచ్చే వారం మరొక ధమ్మ ప్రవచన కార్యక్రమంతో మరొకసారి కలుసుకుందాం. అంతవరకు మైత్రీపూర్వక శుభాకాంక్షలతో, మెత్త భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. Sukhī bhaveyyaṃ niddukkho, ahaṃ niccaṃ ahaṃ viya, hitā ca me sukhī hontu, majjhattā cātha verino. Imamhi gāmakkhettamhi sattā hontu sukhī sadā. Tato parañca rajjesu cakkavāḷesu jantuno. Sādhu, sādhu.